జనసేనకి కేటాయించిన స్థానంలో మరో టీడీపీ నేత పోటీ చేయబోతున్నారు. జనసేనకి కేటాయించిన స్థానాల్లో పాలకొండ, అవనిగడ్డ స్థానాలకి అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉంది. మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిగా బాలశౌరి పేరు ప్రకటించారు పవన్ కళ్యాణ్. అవనిగడ్డ నుంచి vangaveeti Radha పోటీ చేస్తారంటూ గతంలో ప్రచారం సాగింది. ఎంపీ అభ్యర్థిగా ఖరారైన బాలశౌరితో ఈ మధ్యకాలంలోనే vangaveeti Radha భేటీ అయ్యారు. నాదెండ్ల మనోహర్తో కూడా రాధా సుదీర్ఘంగా సమావేశమయ్యారు. దీంతో జనసేన పార్టీలో రాధా చేరడం ఖాయమని భావించారు. అదేవిధంగా అవనిగడ్డ నుంచి జనసేన అభ్యర్థిగా రాధాతో పాటుగా ఇక్కుర్తి శ్రీనివాస్, మరో ఇద్దరు నేతల పేర్లు కూడా ప్రచారంలోకి వచ్చాయి. కానీ ఇప్పుడు సీనియర్ టీడీపీ నేత జనసేన అభ్యర్థిగా అవనిగడ్డ నుంచి పోటీ చేయడం ఖాయమైంది. భీమవరంలో టీడీపీ నేత రామాంజనేయుల్ని జనసేనలో చేర్చుకొని ఆ సీటు కేటాయించారు. ఇప్పుడు అదే తరహాలో అవనిగడ్డలో టీడీపీ నేత మండలి బుద్ధ ప్రసాద్ ఈ రోజు జనసేనలో చేరబోతున్నారు. అవనిగడ్డ నుంచి జనసేన అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. పొత్తులో భాగంగా అవనిగడ్డ సీటు జనసేనకి కేటాయించిన సమయం నుంచి మండలి బుద్ధ ప్రసాద్ మద్దతుదారులు ఆందోళన చేస్తున్నారు. సీటు మండలి బుద్ధప్రసాద్కి కేటాయించకపోతే రాజకీయాలకి శాశ్వతంగా దూరం కావాలి అని ఆయన నిర్ణయించారు. దీంతో ఇప్పుడు అవనిగడ్డలో సర్వేల తర్వాత మండలి బుద్ధప్రసాద్ని జనసేనలో చేర్చుకొని ఆ సీటు ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎక్కడి నుంచి గెలిచిన ఆయనకి నియోజకవర్గంపై మంచి పట్టు ఉండడం కూడా ఇందుకు మరో కారణం. అదేవిధంగా పెండింగ్లో ఉన్న పాలకొండ స్థానం సైతం టీడీపీ నుంచి వచ్చిన నేతకే కేటాయించబోతున్నట్టు తెలుస్తోంది. అక్కడ జనసేన పార్టీ నుంచి పలువురు ఆశావాహులు ఉన్నారు. అయితే నిమ్మక్క జయరాజ్ పేరు ఖాయం చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. దీని ద్వారా టీడీపీలో సీటు దక్కని నేతల్ని జనసేనలో చేర్చి అక్కడ సీట్లు దక్కేలా టీడీపీ వ్యూహం అమలు చేస్తోంది. అవనిగడ్డ నుంచి vangaveeti Radha పోటీపైన జరిగిన ప్రచారానికి తాజా నిర్ణయంతో ఇక సాధ్యం కాదని తేలిపోయింది. ప్రస్తుతం టీడీపీలోనే రాధా కొనసాగుతున్నా యాక్టివ్గా లేరు. ఎన్నికల్లో రాధా ప్రచారం చేస్తారని టీడీపీ నేతలు చెప్తున్నారు. తాజా పరిణామాలతో ఇప్పుడు కూటమి తరపున vangaveeti Radha ప్రచారం చేస్తారా లేదా అనేది ఆసక్తికరంగా మారింది.